తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అలాగే తెలంగాణ ప్రభుత్వ పెద్దలకు, అలాగే అధికారులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం. నా పేరు రాపోలు నరసింహ. నేను తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. అలాగే మేము గతంలో యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం సిరిపుర గ్రామానికి నేను ఎంపీటీసీగా, అలాగే నా భార్య శ్రీమతి రాపోలు నిర్మల గారు మరి సర్పంచ్గా చేసి ఉన్నాము. గ్రామంలో గ్రామ స్థాయిలో చిన్న ఉద్యోగస్తులు పడుతున్నటువంటి ఇబ్బందులు మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే మరి వారి యొక్క సమస్యల్ని మీ ముందుంచుతున్నాను. మరి ఈరోజు మీరు ఈ స్క్రీన్ మీద చూస్తున్నటువంటి ఆయా పేరు బలుగూరి సొక్కమ్మ గారు. మరి ఈ ఆయా గారు యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం సిరిపుర గ్రామంలో అంగన్వాడీ సెంటర్ టూలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా మరి మంచి సేవలు అందించి పదవీ విరమణ పొందడం అనేది జరుగుతుంది జరిగింది. మరి ఈ ఆయగారు మరి ఇరవై రెండు సంవత్సరాల క్రితం కేవలం రెండు వందల యాభై రూపాయల సాలరీతో మరి అక్కడ విశిష్ట సేవలు మొదలుపెట్టి మరి ఈరోజు పదవీ విరమణ సందర్భంగా ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే చివరి నెల జీతం తీసుకొని మరి పదవి విరమణ చేయడం జరిగింది. రెండు వందల యాభై కానించి ఐదు వందలు, ఏడు వందల యాభై, పదిహేను వందలు, రెండు వేలు ఆ రకంగా రకంగా పెరుగుకుంటా పెరుగుకుంటా ఈరోజు ఏడు వేల ఎనిమిది వందలకు మరి పదవి విరమణ చేస్తున్న సందర్భంలో నేను అక్కడ గ్రామ స్థాయిలో సర్పంచ్గా, ఎంపీటీసీగా చేసి ఉన్నాం కాబట్టి ఈ పదవీ విరమణ సందర్భంగా మరి ఆయా గారికి ఫోన్ చేసి మరి మీకు పదవి విరమణ శుభాకాంక్షలు అమ్మా అని చెప్తే, ఏమి శుభాకాంక్షలు అయ్యా, మరి నేను ఏ రకంగా బ్రతకాలనో నాకు అర్థమైతలేదు, నాకు దారి కనబడతలేదు, నా భర్త చనిపోయినాడు, నా పిల్లలు అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు మరి ఎలాంటి ఉపాధి లేక ఇబ్బందులలో ఉన్నారు, నేను ఏ రకంగా బ్రతకాలనో అనే విషయం చెప్పి ఏడుస్తున్న పరిస్థితి చూశాను. చాలా బాధ అనిపించింది. ఒక రకంగా చూస్తే మరి ఎన్ని సంవత్సరాలు మరి పిల్లలకు చిన్న పిల్లల్ని తీసుకొచ్చేసేసి వాళ్ళ ముక్కు తీసి మోషన్స్ కడిగి వాళ్ళని అన్ని రకాలుగా చూసి వాళ్ళకు వంటలు వండి పెట్టి గత ఇరవై రెండు సంవత్సరాలు చేతనైన పీరియడ్ మొత్తం సమాజానికి సేవ చేసినటువంటి ఈ చిరు ఉద్యోగస్తులు మరి ఈరోజు వాళ్ళ బ్రతుకు భారమై భవిష్యత్తు కనబడక ఏడుస్తున్న పరిస్థితి ఒక సిరిపుర గ్రామం అనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అంగన్వాడీ కేంద్రాలలో మరి గత అంగన్వాడీ కేంద్రాలు ప్రారంభమయ్యి ఇప్పటిదాకా ఉద్యోగాలు చేసి వయస్సు మీద పడి మరి అరవై ఐదేళ్ళు దాటంగానే పదవి విరమణ వచ్చిన సందర్భంలో వాళ్ళు పడుతున్నటువంటి బాధలు ప్రభుత్వం గమనించాలి. ఒక అంగన్వాడీ ఆయాలనే కాదు, అంగన్వాడీ టీచర్స్ అయినా, గ్రామ పంచాయతీ మరి కార్మికులైనా, ఆశా వర్కర్లైనా, అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో వంటలు చేసి పిల్లలకు పెట్టేవారైనా వాళ్ళు దాదాపుగా వెయ్యి రూపాయలకు పన్నెండు సంవత్సరాలు చేసారు, వెయ్యి రూపాయల జీతానికి. అలాగే నిన్న మొన్న ఒక రెండు వేలు పెరిగినట్టుంది. మరి ఈ రకంగా వాళ్ళకు ఇంత తక్కువ జీతానికి వాళ్ళతోని సేవలు పొంది మరి వాళ్ళు పదవి విరమణ పొందుతున్నటువంటి సందర్భంలో మరి వాళ్లకు కనీసం వాళ్ళు ఉన్నన్ని రోజులు మరి వాళ్లకు గౌరవ వేతనం ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు కూడా ఇన్ని రోజులు సమాజానికి సేవ చేసిరు, పబ్లిక్ సేవ చేసిరు. కనీసం కనీసం వాళ్ళు బ్రతకడానికైనా, గౌరవంగా బ్రతకడానికైనా కొంచెం వాళ్ళు ఉన్నన్ని రోజులు గౌరవ వేతనం ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఈరోజు మనం చూస్తున్నాం, ఒకసారి ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్సీ అయినా మరి మనకు ప్రజలు శాసనాలు చేసే హక్కు ఇచ్చారు కాబట్టి మన భవిష్యత్తు భద్రత గూర్చి మరి మనం ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులు, ఆ స్థాయికి వెళ్ళినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు శాలరీస్ తీసుకోవడం, వాళ్ళు దిగిపోయిన తర్వాత కూడా వాళ్ళు బ్రతికున్నన్ని రోజులు పెన్షన్ తీసుకొని మరి హాయిగా ఉంటున్న పరిస్థితి. మరి పెద్దవాళ్ళు చేసుకు చేసుకు చేసుకొని చట్టాలు చేసుకొని మరి వాళ్ళు భవిష్యత్తుకు భరోసా కల్పించుకుంటున్నారు. కానీ మరి చిన్న ఉద్యోగస్తుల్ని కూడా ఆ రకంగా ఎందుకు వాళ్లకు మరి బ్రతుకు భరోసా కల్పించలేకపోతుర్రో మరి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు లక్షలు అడుగుతలేరు, కోట్లు అడుగుతలేరు. ఆ ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు చివరి నెల దాకా కష్టపడ్డది మరి కనీసం బ్రతకడానికి మరి ఎంతో కొంత ఈ చిన్న ఉద్యోగాలు చేసి పదవి విరమణ పొందుతున్న వాళ్ళని మరి వాళ్ళ బ్రతుకు భారం కాకుండా వాళ్ళకు బ్రతుకు భరోసా ఇచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని, అలాగే తెలంగాణ ప్రభుత్వమైనా అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైన పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ రకమైన నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి కూడా గ్రామ స్థాయి నుంచి వెళ్ళి అన్ని కష్ట సుఖాలు తెలుసు. గ్రామ స్థాయి నుంచి వెళ్ళి గ్రామ స్థాయిలో ఏ రకంగా జీవన విధానం ఉంటుంది, ఎవరెవరు ఏమేం పని చేస్తారు, ఎవరెవరికి ఎంతెంత శాలరీస్ ఉంటాయి, ఎవరెవరికి ఎన్నెన్ని ఖర్చులు ఉంటాయి, అన్ని తెలిసిన వ్యక్తి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చోవడం చాలా సంతోషం. గతంలో చిరు ఉద్యోగస్తుల గురించి పెద్దలు ముఖ్యమంత్రి గారు కూడా వీరు ఏ రకంగా బతుకుతారని చెప్పేసి చాలా సందర్భాల్లో చాలా పబ్లిక్ మీటింగుల్లో మరి తన అభిప్రాయం చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఇచ్చే స్థాయిలో మరి కూర్చున్నాడు. కాబట్టి ఒకసారి ఆలోచన చేసి మరి చిన్న చిన్న ఉద్యోగస్తుల్ని మరి ఇబ్బందులకు గురి చేయకుండా, వాళ్ళని ఏడిపించకుండా, వాళ్ళు కూడా గౌరవంగా బ్రతికినన్ని రోజులు గౌరవంగా బ్రతికే విధంగా వారికి గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది ఒకసారి ఈ సమస్యను పరిశీలన చేస్తారని కూడా ఆశిస్తూ మీ Rapolu Narasimha.